ఎవరైనా ఒక్కళ్ళు రండి, బాగా మాట్లాడేవాళ్ళు. నాసిక్లో ఏం చూశారు, ఏమేమి పంటలు ఉన్నాయి అనేది మీ నోటితో చెప్తే వాళ్ళకి బాగుంటుంది. చెప్పగలుగుతారా? రండి.
ఈ కార్యక్రమానికి చేసిన రైతు సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గురువుగారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నాసిక్ మేము వెళ్ళినప్పుడు SPK కృషిలో చేసినటువంటి విఘ్నేష్, అదేవిధంగా మహేష్, హితేష్ పటేల్ అనేటటువంటి రైతు పొలాల్లో చూడడం జరిగింది. ఒక హితేష్ పటేల్ అనేటటువంటి రైతు తన ఒక ఎకరంలో దాదాపు 6 లక్షల పంట తీయడం జరిగింది. ఆయన పొలంలో మనం చూడడానికి అన్ని రకాలైనటువంటి పంటలు ఆ హితేష్ పటేల్ అనేటటువంటి రైతు పొలంలో చూడడం జరిగింది. ఆయన వేసినటువంటి పంటల్లో అతని పొలంలో ఫైలేర్ మోడల్ సంబంధించి ఆకుకూరలు, ఉల్లిగడ్డ, క్యాబేజీ, దానిమ్మ, ద్రాక్ష, అరటి, దాదాపు మన పసుపు, ఈ అన్ని రకాలైనటువంటి పంటలు ఆయన పండించడం జరిగింది. ఆయన ఒక గొప్ప బిజినెస్ మ్యాన్ అట. బిజినెస్ కూడా వదిలేసి ఆయన మన SPK కృషిలో ఆయనను మన గురువుగారు SPK సుభాష్ పాలేకర్ గారు మరీ చెప్పి అతని ద్వారా పంటలు వేయించడం జరిగింది. అదేవిధంగా మహేష్ అనేటటువంటి రైతు పొలంలో కూడా మేము చూడడం జరిగింది. ఆయన కూడా ఇంకా నేను 6 లక్షలు కాదు 12 లక్షలు తన పొలంలో పండిస్తానని అందరి సభాముఖంగా ఆ మహేష్ గారు తెలియజేయడం జరిగింది. ఆయనకు ఒక ఉద్యోగం చేసేవాడట. సడన్గా అతని కంపెనీ నుంచి ఆ ఉద్యోగం తొలగిస్తే ఏం చేయాలో అర్థం కాక గురువుగారు ఒక కార్యక్రమం నిర్వహిస్తే ఆ కార్యక్రమానికి వెళ్ళి గోవును తెచ్చుకొని అతను ఈరోజు అతను పండించినటువంటి పంటను ఎక్కడ కూడా ఆయన వెళ్ళి నేను ఈ పంట పండించిన తీసుకునేటటువంటి అవకాశం లేకుండా ఆయన దగ్గరికే వచ్చి మాకు ఇది కావాలి, జామ పండు జామ తోట ఉన్నది, అతనికి జామకాయలు పండిస్తాడట. అతని దగ్గరికి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి మాకు ఇది కావాలి అని తీసుకునేటటువంటి వెళ్ళే స్థాయికి ఆ రైతు ఈరోజు వెళ్ళడం జరిగింది. అంత గొప్పగా ఈ SPK కృషిలో పంటలు అంత అంటే మధురంగా పంటలు కూడా ఉంటాయనేటటువంటి విషయాన్ని ఆయన ఎక్కడ కూడా ప్రచారం చేయలేదు. నేను ఈ పంట పండిస్తున్నాను కూడా చేయలేదట. అంత గొప్పగా ఈ SPK కృషిలో పంటలు అనేటటువంటి పండించడం అక్కడ రైతులను మేము చూడడం జరిగింది. అదేవిధంగా విఘ్నేష్ అనేటటువంటి రైతు కూడా చాలా చక్కగా కొంత ప్లేస్లోనే అన్ని రకాలైనటువంటి కూరగాయలు పండించడం జరుగుతుంది. ఆయన ఎక్కడ వెళ్ళడానికి లేదు, ఆయన దగ్గరికే మాకు నీవు పండించినటువంటి పంట కావాలని ఫోన్ల ద్వారా అతని ద్వారా పంటలు తీసుకువెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ వచ్చిన మనందరం కూడా నెక్స్ట్ నేను కూడా ఆల్రెడీ పంట SPK కృషిలో చేయాలని 10 రోజుల క్లాస్కు నేను కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మన దురదృష్టవశాత్తు అది పోస్ట్పోన్ కావడం జరిగింది. నేను మన Vijaya Ram గురువు గారి నల్గొండ అవగాహన సదస్సు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ అంజిరెడ్డి అనేటటువంటి సార్ ఉంటాడు, ఆయనను నల్గొండ పాలేకర్ అని అంటారు. అక్కడ వాళ్ళ క్లాసులు వినడం జరిగింది. ఆ తర్వాత ఇది పోస్ట్పోన్ అయిన తర్వాత నాసిక్కి నాకు అవకాశం వచ్చింది. నేను ఆ ప్రోగ్రాంకి వెళ్ళడం జరిగింది. అక్కడ రైతులు చాలా గొప్పగా SPK పద్ధతిలో చేయడం జరుగుతుంది. మనమందరం కూడా అదే పద్ధతిలో మన గురువుగారి యొక్క సలహాలు తీసుకొని అందరూ ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు Renaiah. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9440102536. Renaiah, నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం తిరుమలాపూర్ సార్ గ్రామము, శ్రీశైలానికి దగ్గరగా ఉంటుంది సార్. నేను 4 సంవత్సరాల కిందనే చేయాలి, అనవసరంగా ఈ సంవత్సరం రసాయనిక వ్యవసాయం చేసి ఒక 5 లక్షల రూపాయలు నేను నెత్తిన వేసుకోవడం జరిగింది. నేను గురువుగారి యొక్క వీడియోలు గత 3 నెలల నుంచి ఒక్క వీడియో కూడా వదిలిపెట్టకుండా చూస్తున్నాను. నేను ఇక SPK కృషిలో ఎంత నష్టం వచ్చినా లాభం వచ్చినా SPK కృషి తప్ప వేరే వ్యవసాయాన్ని మాత్రం చేయను సార్. ఆల్రెడీ నా పొలంలో కారం పండు కూడా తవ్వుకున్నాను. ఇప్పుడు సార్ ఇంకొక ఎకరా ల్యాండ్ ఉంది, అందులో చెరువు కూడా ఈ సమ్మర్లో తవ్వుకుంటాను. ఇది తప్ప నేను ఎక్కడికి ఇక వేరే ఏది చేయను. నా వంతు కూడా నేను కూడా ఇక నుంచి SPK ప్రచారకులో భాగంగా నా గ్రామంలో కూడా కొంతమందిని మారుస్తాను, నా చుట్టుపక్కల వాళ్ళని కూడా. కానీ ఎవ్వరు మారే పరిస్థితిలో లేరు సార్, నిజం చెప్తున్నా. నేను పోయి చెప్తే అయితే నేను చిన్న ఉద్యోగం చేస్తున్నాను సార్, వీడికి ఉద్యోగం అలానే నాకు గేదెలు ఉన్నాయి, ఒక దేశీయ ఆవు ఉన్నది. నేను ఏదైనా చెప్తే అనుకుంటున్నా అంటే వీనికి ఎందుకురా ఊకే ఉద్యోగం చేసుకోక ఇవన్నీ చెప్తున్నాడు అనేటటువంటి పరిస్థితులలో గ్రామాలలో ఉన్నారు. అయితే ఇక్కడ ఎంత అంటే ఘోరంగా అంటే నీటిని కూడా బోర్లు వేసుకున్నారు, 300, 400, 500 బోర్లు తోలుకున్నారు. నీటి విలువ మాత్రం ఎవరికి తెలియదు గ్రామాలలో. మాది చిన్న మన ఏజెన్సీ ప్రాంతంలో చిన్న గ్రామం, ఎంత చెప్పినా అర్థమయ్యే పరిస్థితులు లేదు. కాబట్టి నేను ఎవరికి చెప్పలేదు. కానీ ఇప్పుడు ఎప్పుడు నేను చేసి చూపించాలనేటటువంటి ఒక ఉద్దేశంతో నేను ఎక్కడ క్లాస్ జరిగినా అటెండ్ అవుతున్నాను.
గురుగారి వీడియోలు మాత్రం ఎక్కడ కూడా నేను ఏ వీడియోని వదలట్లేదు. 3 నెలల నుంచి నేను ఖచ్చితంగా నేను చేసిన తర్వాతనే చెప్దామనే ఉద్దేశంతో నేను ప్రారంభించాను. ఇక్కడ వచ్చిన వాళ్ళు మీరందరూ కూడా మనం ఈ సమాజంలో మన వంతు మనకు చేతనైనంత రామునికి ఉడతలాగా మనం కూడా కొంత చేసి చూపించిన తర్వాతనే మాట్లాడాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir.
Thank you, thank you. ఏం పేరు?
నా పేరు Renaiah sir.
Renaiah.
Renaiah.
Renaiah. సంతోషం Renaiah గారు. ఆయన ఒక బాక్స్ తయారు చేసుకుంటా అని చెప్తున్నాడు. ప్రాక్టికల్గా ఉన్నాడు ఆయన. ఒక బాక్స్ అంటే 400 గజాలు. మీరు కూడా అలాగే చేయండి. అనుమానాలు ఏమన్నా తొలగిపోతాయి. మీ ఇంటి మందం కోసమే చేసుకోండి, అమ్మటానికి వద్దు. అనుభవం వచ్చినాక దీన్ని 2 ఎకరాలు చేయగలుగుతారా, 3, 5 ఎకరాల, Raja Vardhan Reddy గారు లాగా 4-5 ఎకరాలు చేస్తారనేది మీరు చేయండి. కానీ దీంట్లో ధర్మం అయితే ఉంది. దీంట్లో ఖచ్చితంగా మన ఇంటికి కావాల్సినవన్నీ వస్తాయి. ఏ ఒక్కరోజు కూడా ఒక వస్తువు కోసం బజారుకి వెళ్లకుండా బతకటం కోసం ఇది మీరు చేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.